మీడియా మిత్రులందరికీ కూడా నమస్కారం. ఈ రోజున 1వ తారీఖు వచ్చింది. అవ్వాతాతలు, వృద్ధులు, వికలాంగులు, దివ్యాంగులు వీళ్ళందరూ కూడా మా జగనన్న నా కొడుకు, పెద్ద కొడుకు పెన్షన్ ఎప్పుడు ఇస్తాడు అని ఎదురు చూస్తా ఉన్నారు. నెల రోజుల పాటు, ఏదో ఒక్కరోజు ఎదురు చూడడం కాదండి, 3,000 రూపాయల గురించి 30 రోజుల నుంచి ఎదురు చూస్తూ ఉంటారు. తెల్లవారుజామున 6 గంటలకి వాలంటీర్ పిల్లలు లక్ష్మీదేవుల్లాగా ప్రతి ఇంటికి కూడా తలుపు కొడుతూ 3,000 రూపాయలు లక్ష్మీదేవిలాగా వాళ్ళకి డబ్బులు ఇస్తూ ఉంటారు. అలాంటిది కర్త కర్మ క్రియ సూత్రధారి నారా చంద్రబాబు నాయుడు గారు, నిమ్మగడ్డ రమేష్ గారు వీళ్ళందరూ కూడా ఒక కుట్ర పన్ని ఇవాళ ఎండాకాలం అండి, 42 డిగ్రీలు నాకు తెలిసి ఉన్నట్టుంది. మాలాంటి వాళ్ళమే ఎండలోకి వెళ్తుంటే ఉండలేకపోతా ఉన్నాం. ఈ చంద్రబాబు నాయుడు గారు ఎంత కక్ష కట్టారో అవ్వాతాతల పైన ఒక్కసారి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలందరూ కూడా మరి గమనించమని కోరుతా ఉన్నా. అసలు ఎంత దారుణం అండి, ఈ వాలంటీర్ పిల్లలు ఏదన్నా ఈ 3 నెలల నుంచి ఏమన్నా తీసుకొచ్చి పెన్షన్లు ఇస్తున్నారా? 4.5 సంవత్సరాల నుంచి సుమారుగా 60 ఇంతమందికి 4.5 సంవత్సరాల నుంచి డబ్బులు ఇస్తా ఉన్నారే, ఇవాళ కొత్తగా ఏమొచ్చింది? ఇవాళ నేను ఒక్కటే ఎలక్షన్ కమిషన్ కూడా ఒక్కసారి ఆలోచన చేయమని కోరుతా ఉన్నా. ఒకటే అంశం చెప్తా ఉన్నా, మీరు ఫామ్ 12/D ఏదైతే మీరు పేర్కొన్నారో 85 సంవత్సరాలు పైబడిన వృద్ధాప్యంలో ఉన్న వృద్ధులకి ఇంటికే తీసుకువెళ్ళి ఓటు వేయించే provision election commission of India మీరు కల్పించారు. మరి ఇవాళ పెన్షన్ తీసుకునే వాళ్ళు వృద్ధాప్యంలో లేనివారా అని అడుగుతా ఉన్నా. అందరూ కూడా రిటైర్మెంట్ అయిపోయిన వాళ్ళే కదా, వాళ్ళు ఎవరు లెగలేని వాళ్ళు ఉన్నారు. అందులో చాలా మంది ఎండ దెబ్బకి గతంలో కూడా మనం చూసాం, ఎన్నో న్యూస్ పేపర్లలో చూసాం, ఎండ దెబ్బకి అక్కడికక్కడే పడిపోయి చనిపోయిన వాళ్ళని కూడా చాలా మందిని చూసాం. ఈ చంద్రబాబు నాయుడు గారు ఎంతమందిని పొట్టను పెట్టుకోబోతున్నాడని ఇవాళ నేను ప్రశ్నిస్తా ఉన్నా. ఏంటండి ఎంత దారుణం అండి. ఎలక్షన్ కమిషనే ఫామ్ 12/D కింద అవకాశం కల్పించారు కదా, ఏమని అవకాశం కల్పించారు? ఓటు నమోదు అనేది ఇంటికే తీసుకెళ్లి నమోదు చేయించుకుంటా ఉన్నారు. మరి అలాంటి పరిస్థితుల్లో ఈ యొక్క పెన్షన్ అనే 3,000 రూపాయలు ఇచ్చే పెన్షన్ ఇంటికి తీసుకువెళ్ళి ఇస్తే తప్పేంటి అని అడుగుతా ఉన్నా. ఈ 4.5 సంవత్సరాలు ఇట్లానే చేసినాం కదా, ఇవాళ కొత్తగా ఏదో ఎలక్షన్స్ వచ్చాయని చేసిన కార్యక్రమం కాదు కదా. మరి ఇవాళ ఈ కార్యక్రమం చేస్తా ఉంటే ఎందుకు అడ్డుకుంటున్నారని ఇవాళ నేను సూటిగా ప్రశ్నిస్తా ఉన్నా. చంద్రబాబు నాయుడు గారు, ఇప్పటికైనా కడుపు చల్లారిందా? కడుపు మంట తీరిందా? ఈ వాలంటీర్ల చేత ఇవ్వనివ్వకుండా వాళ్ళని ఏదో దొంగల్లా చూస్తా ఉన్నారు వాలంటీర్లు. వాళ్ళు ఏం పాపం చేశారండి వాలంటీర్లు? అభం శుభం తెలియని వాలంటీర్లు.